ధనరూపంగా ఇవాళ ఖననం చేస్తున్న వైద్య శాఖ చూస్తున్నాం. ఇది కాకుండా ప్రకృతి మన పల్లెల్లో ఉన్నది, ప్రకృతిని కాపాడుకుంటూనే ప్రకృతి వైద్యాన్ని ఆస్వాదించాలనే ఒక ఆలోచనతో ఈ అసోసియేషన్ ఆలోచన చేసి నిన్నగాక మొన్ననే మేము అనుకొని వాట్సాప్ ద్వారా ఒక చిన్న కరపత్రం వేసి మీ అందరికీ ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. మా పిలుపు మేరకు వచ్చిన మీ అందరికీ పేరు పేరున అభినందనలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అభివృద్ధితో పాటుగానే అభివృద్ధి మన నియోజకవర్గ ప్రథమ పౌరుడు శ్రీనివాసరెడ్డి గారు చూసుకుంటారని మనకు హామీ ఇచ్చారు. దాదాపుగా నలభై ఏడు కోట్లు ఈ మధ్యలో మనకు రాబోతున్నవి. అభివృద్ధి ప్రణాళిక కూడా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అన్న దయాకర్ అన్న ద్వారా, కమిషనర్ గారి ద్వారా ప్రణాళిక తయారు చేసి వారు ముందించడం జరిగింది. అవి త్వరలో ప్రారంభించబోతాయి. ఆ తర్వాత మన సంఘం యొక్క ఆరోగ్యం పట్ల, మన అందరి కలయిక పట్ల ఒక అవగాహన సదస్సు ఉండాలని గౌరవ డాక్టర్ ప్రకృతి వైద్యులు మనందరి సుపరిచితులు, మన జిల్లావాసి, ఎన్నో ఉద్యమాలకి కేంద్ర బిందువు అయినటువంటి రామచంద్రరావుని మేము ఆహ్వానించాము. మేము అడిగిందే తడువుగా మీరు చేసే ఈ చిన్న ప్రయత్నానికి నా తోడ్పాటు అందిస్తానని తన యొక్క విలువైన కాలాన్ని ఈ సాయంత్రం సమయంలో మనకు కేటాయించి రావటం, అట్లాగే మరొక అతిథి దయాకర్ అన్న కూడా తనకు వేరే ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా ఈ ప్రోగ్రాం రావటం చాలా అభినందనీయం. మనందరి ఒక శ్రేయస్సు కోరే వాళ్ళని మనం భావిస్తున్నాం. అట్లాగే ఈ కార్యక్రమంతో పాటుగా భవిష్యత్తులో యోగా కానీ రక్తదా రక్తదాన కార్యక్రమాలు కూడా చేపట్టే కార్యక్రమాలు భవిష్యత్తులో ఉన్నాయండి. ఎందుకంటే మనం ఈ యాంత్రిక జీవన విధానంలో రోజు రోజుకు మనిషి యంత్రంలా పనిచేస్తున్న నేటి తరంలో మనకు సమయం చాలా విలువైంది. అంటే ఇరవై నాలుగు గంటలు సరిపోవట్లేదు అనే స్థాయికి మనం వచ్చేసినామంటే మన యొక్క ఆరోగ్య పరిస్థితి, మన యొక్క ఆలోచన విధానం ఎటువైపు పోతుంది, ఎక్కడికి వెళుతున్నాం మనం అనే ఆలోచనలో ఇవాళ మనం పరిగెడుతున్నాం. పరిగెడుతున్న క్రమంలో మనం అనేక రుగ్మతలకు ఇవాళ అలవాటు పడి మన యొక్క జీవితాన్ని వాటికి బానిసలు చేస్తున్న క్రమంలో దీన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే గౌరవ డాక్టర్ రామచంద్ర గారిని మనం ఆహ్వానించడం, అది కూడా మనకు అందుబాటులో ఉన్నటువంటి నేలకొండపల్లిలో తమ యొక్క ప్రకృతి వైద్యశాలను ఎందరో మరెందరో కొన్ని వేల మందికి తమ యూట్యూబ్ ద్వారా అట్లాగే తమ వైద్యశాలలో వైద్య సేవలను చాలా తక్కువ ఖర్చుతోని ఎక్కువ మందికి ఉపాధి అందిస్తున్న రామచంద్రరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీరందరూ కూడా కార్యక్రమం అయ్యేంత వరకు ఉండాలని మనసారా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.